అదే బంగ్లాదేశ్ రైటర్ ఒక ఆయన రాసిండు పుస్తకం బ్లిడ్జ్ అని. నేను ఆ పుస్తకం పట్టుకొని ఢిల్లీ దాకా పోయినా, మరి తల్లి మాట్లాడతలేదు, కొడుకు మాట్లాడతలేడు. మాట్లాడుర్రి, నోరు ఇప్పుండ్రి. అందుకని దొంగనే దొంగ దొంగ అని అరవాలనేది కేసీఆర్ సిద్ధాంతం. అందుకని ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఎదుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని దెబ్బతీస్తేందుకు బీజేపీ వాళ్ళు చెప్తే కవితమ్మకు బెయిల్ వచ్చింది. మరి ఎవరు చెప్తే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది? ఇంకో నెలకో రెండు నెలకో ఆరు నెలకో కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది అనుకోర్రి, అది కూడా బీజేపీ చెప్పి ఇప్పించినట్టేనా? ఇంత తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే గుంపు మేస్త్రీలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏముండదన్న, ఏలు ముద్రోలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏం తెలియదు. తెలియకపోతే తెలిసినోడు అభిషేక్ సింగ్ మన్వీనో, కపిల్ సిబాల్నో, లేకపోతే ఇటలీలో చదువుకొని వచ్చిన సోనియమ్మనో, ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చిన మన్మోహన్ సింగ్నో, కేంబ్రిడ్జ్లో చదువుకొని వచ్చిన చిదంబరం అడుగు revanth reddy కరెక్ట్ చెప్తారు. అందుకని కోర్టులు ఇచ్చిన తీర్పును గౌరవించుండ్రి. మీరు కూడా జైలుకు పోయినరు ఓటుకు నోట్ల, పోయినావా పోలేదా? కేసీఆర్ బెయిల్ ఇప్పించిండా? కవిత ఇప్పించిందా? హరీష్ రావు ఇప్పించిండా? కేటీఆర్ ఇప్పించిండా? మేము అట్లా మాట్లాడినామా? మేము సంస్కారంగా మాట్లాడినాం, కోర్టులను గౌరవించినాం, వ్యవస్థల్ని గౌరవించుర్రి. ఈ దేశంలో ఉన్న పేపర్లు నచ్చాయి, ఈ పేపర్లు ఉన్న టీవీలు నచ్చాయి, ఈ దేశంలో ఉన్న సెబీ నచ్చదు, ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు నచ్చదు, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు ఎవరు నచ్చరు. మనకు పాకిస్తాన్ వాడు నచ్చుతాడు, ఇటలీ వాడు నచ్చుతాడు, బంగ్లాదేశ్ వాడు నచ్చుతాడు, హిండెన్బర్గ్ పేపర్ నచ్చుతుంది. మరి నువ్వో ఎంపీ, నేను ఎంపీని. నీకు హిండెన్బర్గ్ నచ్చింది, నాకు బ్లిడ్జ్ నచ్చింది. యాభై ఐదు వందల నలభై మూడులో నువ్వు ఒకని నేను ఒకని, నీకు అంతే కదా. నీ కోటి నచ్చింది, నా కోటి నచ్చింది. నీకు నచ్చిన దాని మీద నువ్వు విచారణ చేయమంటే నేను నా గురించి అడుగుతలేను. నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈ దేశంలో. బాగా బల్లలు కొడతారు కదా పార్లమెంట్లో కూర్చొని, మా నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అని. లీడర్ ఆఫ్ అపోజిషన్కి దొంగ పెళ్ళయిందని, ఓ భార్య ఉన్నదని, ఓ కొడుకు ఉన్నాడని, ఓ బిడ్డ ఉన్నాడని ఈ దేశ ప్రజలని అవమానపరిచే రీతిలో పత్రిక రాసింది అనుకుందాం ఒక్క నిమిషానికి. ఏం యాక్షన్ తీసుకోవాలన్నా? ఆ పేపర్లో తప్పు వచ్చిందని ఖండించిర్రా? నాకు పెళ్లి కాలేదని చెప్పిర్రా? నేను అప్పుడప్పుడు చీకట్లో విదేశాలకు పోతున్నా అని చెప్పిర్రా? అందులో ఇంకోటి కూడా రాసిర్రు, ఒక ఆమెకు అబార్షన్ కూడా చేయించిర్రు అని రాసిర్రు. నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? ముందు వీటికి సమాధానం చెప్పుర్రు మీరు. వీటికి సమాధానం చెప్పలేని మీరు కవిత బెయిల్కి బీజేపీకి లింక్ కడితే దయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టున్నాయి. అందుకని కాంగ్రెస్ పెద్దలారా, మీరు చెప్పిన ప్రజా పాలన చేయండి, రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయండి, రేషన్ కార్డు లేని గరీబులకు రేషన్ కార్డులు ఇయ్యండి, ఇండ్లు లేని గరీబులకి తొందరగా బెడ్రూములు కట్టించేయండి, ఆపదలో ఉన్న ఆడబిడ్డల్ని ఆదుకోండి, షీ టీములు పనిచేయని మీ సీసీటీవీలు పనిచేసేలాగా జాగ్రత్త తీసుకోండి, మాన్యువల్ తెరిచి మాన్యువల్లో కొట్టుకుపోయిన రెండేళ్ల బిడ్డ కుటుంబాన్ని వాళ్ళని ఆదుకోండి, కొలువుకేలు ఇంటికొత్తు కైనెటిక్ మీద వరదలలో కొట్టుకుపోయిన చెల్లె కుటుంబాన్ని ఆదుకోండి.
వరంగల్ చంద్రశేఖర్ రెడ్డి కట్టిస్తా అని కట్టి అని జర్నలిస్టులకి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిర్రు revanth reddy revanth reddy. గివి చేయరు కానీ పొద్దుగాల ఎత్తే మా మీద ఎత్తే ఏమవుతుంది భయ్? సో అందుకని నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది, మీది నిజంగా ప్రజాపాలన అయితే ప్రజల దిక్కుండూరు. మేము ప్రజల దిక్కున్నాం, గరీబోల దిక్కే ఉంటాం, గరీబోల దిక్కే కొట్లాడతాం. న్యాయం దిక్కు ధర్మం దిక్కు చివరి దాకా కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి కవిత బెయిల్కి భారతీయ జనతా పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదు. సూర్యుని మీద ఉమ్మేయాలంటే బరాబర తిరిగి మీ ముఖం మీదనే పడుతుందని దయచేసి అర్థం చేసుకోమని కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you. Media మిత్రులందరికీ నమస్కారం.